అలాగే అభిషేకం లేనివాడు ప్రభు కోసం నడవలేడు, పరిగెత్తడం ఇంకెక్కడ చేయగలడు. ఈ దినాల్లో మనము అడగవలసినది అభిషేకం కోసం. ఆత్మ మన మీదకి రావాలి. పెంతెకోస్తు దినము నాడు వచ్చినట్లుగా, పెంతెకోస్తు దినము నాడు పేతురు మీదకి వచ్చినట్లుగా, ప్రభు నా మీద దిగిరా, నా మీద దిగిరండి ప్రభువా అని మనం ప్రార్థించవలసిన వారమై ఉన్నాం. కాబట్టి దేవుని సమాజమా, ఆత్మ దేవుడు మన మీద దిగి వచ్చినప్పుడు మనకు కలిగే అనుభవాన్ని ఆత్మ అభిషేకం అంటారు. అయితే ఈ ఆత్మాభిషేకం మన మీదకు వచ్చినప్పుడు మనలో కలిగే కొన్ని మానవాతీతమైన సామర్థ్యాలు ఉన్నాయి. దైవ కార్య సిద్ధి కోసము దేవుడు మనలో ఒక అసాధారణమైన సామర్థ్యాలను దయచేస్తాడు ఆత్మ అభిషేకం పొందినప్పుడు. అలా ఆత్మాభిషేకం పొందినప్పుడు మనలో కలిగే ఈ యొక్క మానవాతీతమైన కార్యాలనే ఆత్మ వరములు అంటారు, లేదా కృపావరములు అంటారు.